హాయ్ అండి, welcome back to my channel. ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను ఆగండి. ఈరోజైతే నేను మా చెల్లెల వాళ్ళ ఇంటికి వచ్చేసాను కీసరాకి. అక్కడ స్వర్ణగిరి టెంపుల్కి అయితే వచ్చేసి నైట్ ఈ సదరు పండుగ ఉత్సవాలకైతే వచ్చాము. ఇప్పటి వరకు నేనైతే సదరు పండుగ ఉత్సవాలు అయితే చూడనే లేదు, దున్నపోతును కూడా చూడలేదు. వాటిని చూద్దామనేసి ఈరోజైతే ఈ సదరు పండుగ ఉత్సవాలకైతే వచ్చేసాను. మా చిన్నుగాడైతే ఆడుకుంటాడని ఆ పిల్లల మధ్యలో వదిలిపెడితే అస్సలు ఆడుకోవడమే లేదు. అంతే కదా అండి, పిల్లలైతే అందరితోని తొందరగా కలిసిపోరు కదా. మరి మా చిన్నుగాడు ఆ విషయంలో కొంచెం బెటర్ అనమాట. వేరే పిల్లలతో కంపేర్ చేస్తే కొంచెం తొందరగానే కలిసిపోతుంది. కానీ ఒక్కరు కూడా తెలిసిన వాళ్ళు లేరు. అందుకని అటు ఇటు బిక్కు బిక్కుమంటా చూసుకుంటూ నిల్చుంది. కొత్త ప్లేస్ కదా మరి, అలానే ఉంటుందిలే. నేనైతే భయపడి పక్కకే కూర్చున్నాను, ఎందుకంటే దున్నపోతులు వస్తాయి అనేసి. వాటిని చూద్దామని నేను ఎగ్జైట్మెంట్ అయితే ఉంది, కానీ నాకైతే భయమే అనమాట. ఇక్కడ నేను ఒక పిల్లగాడిని చూపిస్తా చూడండి. ఆ పిల్లగాడైతే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నాడు, మ్యూజిక్ తగ్గట్టు చేస్తున్నాడు. కానీ ఇందులో మ్యూజిక్ యాడ్ చేయదు అనేసి రూల్ అయితే ఉంది కదా, అందుకనైతే యూట్యూబ్లో వీడియోస్లలో అయితే నేను మ్యూజిక్ అయితే యాడ్ చేయడం లేదు. లేకపోతే నేనైతే మంచిగా మ్యూజిక్ అయితే యాడ్ చేసి మీకు చూపించేదాన్ని. ఆ బుడ్డోడు చూడండి, నేను వీడియో తీస్తున్నా అనేసి నా దగ్గర వచ్చి మరీ డ్యాన్స్ చేస్తున్నాడు. అంత పబ్లిక్ ఉన్నారు. మా పొట్టి అయితే ఆ పిల్లల మధ్యలోనే తిరుగుతుంది, ఒక్క దగ్గర ఒక్కసారి నా దగ్గర ఉండడం లేదు. నాకేమో భయం వేసింది, కొత్త ప్లేస్ అక్కడిక్కడ తిరుగుతుంది అనేసి పోయి స్టేజ్ పైన కూర్చుంది చివరకు పోయి.
శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అంతే కదా మరి, పిల్లలు మనకు నచ్చింది కాదు వాళ్ళకి నచ్చింది మాత్రమే చేస్తూ ఉంటారు.
సదర్ సమ్మేళనం అందరికీ ఏదో దున్నపోతుల విన్యాసమనో డోల్ చప్పుళ్ళ బాజానో కాకుండా అసలు సదర్ అంటే ఏంటి, అర్థమేంటో ఓ పెద్ద మనిషి, ఇది నిజాం నైజాం పదం.
అక్కడైతే స్పీచ్ ఇచ్చేస్తున్నారు. ఇక్కడ మా పొట్టి పిల్ల అయితే ఐస్ క్రీమ్ తినేస్తుంది. మాకు ఎప్పుడు ఏదో ఒక దాన కావాలన్నమాట. మేము ఐస్ క్రీమ్ తింటుంటేనే వచ్చేసాయండి రాజులు, కింగ్స్, దున్నపోతులు వచ్చేసాయి అన్నమాట. చూస్తున్నారా ఎలా ఉన్నాయో? సేమ్ బర్రెలాగానే ఉన్నాయి కానీ కాస్త ఇవి దొడ్డుగా ఉన్నాయి అన్నమాట, అంతే. వాటిని మంచిగా డెకరేషన్ చేసి తీసుకొని వచ్చారు. చూడండి వాటికి ఎలా welcome చెప్పేస్తున్నారు. వాటిని దగ్గర నుండి ఒక ఫోటో అయితే తీసుకున్నాను. మా హస్బెండ్ కూడా వెళ్ళాడు అనమాట దగ్గరికి ఫోటో దిగడానికి. నేను నాకే భయం వేసింది, వద్దని చెప్పేశాను. అవి ఏ నిమిషం ఎట్లుంటాయో తెలియదు కదా జంతువులు. చూస్తున్నాము మంచిగానే ఆడు వాటిని ఆడిపిస్తున్నారు, కానీ పైకి పైకి వచ్చేస్తున్నాయి అవి, మొత్తం తొక్కిసలాట జరుగుతుంది. అందుకని నేనైతే ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్ళాను కదా, అందుకని అక్కడ ఉండకుండా దూరం వచ్చి నిల్చున్నాను నేనైతే. కొంచెం ధైర్యం ఉన్న వాళ్ళు అయితే దగ్గర నుండి చూడొచ్చు, గర్ల్స్ అయితే చూడలేరు. పిల్లలను పట్టుకొని చూడాలంటే అసలే కష్టం అనమాట. అందుకని మేమైతే దూరం నుండి చూస్తున్నాము.
సింగిల్గా ఉన్న వాళ్ళు ఏంటంటే అవి పైకి రాగానే పక్కకైతే తప్పుకుంటారు. కానీ మనమైతే పిల్లలను పట్టుకొని దూరం తొందరగా రావడం కష్టం కదా, మనం రావడం కష్టం, మనతో పాటు పిల్లలు ఉంటారు కదా, మన సేఫ్టీలో మనం ఉండాలి. అందుకని నేనైతే దూరం నిల్చున్నాను అనమాట. సదరు పండుగ అంటే నేనైతే ఏదేదో ఊహించుకున్నాను. అన్ని దున్నపోతులు వచ్చి ఒక దగ్గర ఫైటింగ్ చేసి ఏదైతే విన్ అవుతుందో, ఇప్పుడు కోళ్ళ పందాలు ఉంటాయి కదా, అట్లా ఊహించుకున్నాను అనమాట. కానీ ఇక్కడ అదంతా ఏం లేదండి. వాటిని ఎగ్జిబిషన్లో తిప్పినట్టు అక్కడిక్కడ తిప్పుతున్నారు, వాటితో ఆట ఆడిస్తున్నారు. అదేనేమో మరి సదరు అంటే. నాకైతే తెలియదు, ఫస్ట్ టైం చూడడము. నేనే కాకుండా నాతో పాటు చాలామంది చూసి ఉండరు, అందుకని అయితే వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను, మీరు కూడా చూస్తారనేసి అంతే. ఇంతకన్నా మంచిగా సెలబ్రేషన్ చేసిన వాళ్ళని కూడా మీరు చూసి ఉండొచ్చు. ఇక్కడైతే ఇంతవరకే చేస్తున్నారు. మరి చూడండి, ఇక్కడ ఒక దున్నపోతు అయితే ఎంత హైట్ ఎగురుతుందో. పక్కకు మనుషులు ఉంటే మాత్రం అంతే, వాటిని బాగానే కంట్రోల్ చేస్తున్నారు. వాటికి ట్రైనింగ్ కూడా ఇచ్చినట్టున్నారు. ఒక్కొక్క దున్నపోతు దగ్గర ఒక అట్లీస్ట్ ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే ఉన్నారు పట్టుకొని వాటిని గట్టిగా పట్టుకోవడానికి, పైకి పైకి రాకుండా ఉండటానికి అయితే వాటిని బాగానే కంట్రోల్ చేస్తున్నారు అనమాట. కానీ వాటిని అయితే దగ్గర నుండి చూడలేమండి, అంతా అవైతే బాగా ఇట్లా చూస్తున్నాయి. వాటిని చూస్తేనే మనమైతే భయంతో దూరం వెళ్ళిపోతాం అనమాట, అట్లున్నాయి. అగో ఎలా చేస్తుందో చూడండి అది. ఈ ఉత్సవాలు చూడడానికి బాగానే మంది వచ్చారు. మోస్ట్లీ ఇక్కడ యాదవ్సే ఉన్నారనమాట ఎక్కువ మంది. యాదవ్స్కి ఫేమస్ పండుగ కదా ఇది, అందుకనైతే ప్రిఫరెన్స్ గోస్ టు యాదవ్స్ అనమాట. స్టేజ్ పైన మాత్రం స్పీచెస్ ఇస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ బాహుబలి దున్నపోతు అని ఒక పెద్ద దున్నపోతు అయితే వచ్చింది. అది తెలంగాణ స్టేట్లోనే అతిపెద్ద దున్నపోతు అంట. మరి అది నిజమో కాదో వాళ్ళకే తెలియాలి, నాకు కూడా తెలియదు. కానీ నిజంగానే చూడడానికి అదైతే చాలా పెద్దగా ఉంది, బాగా డెకరేషన్ చేసి తీసుకొచ్చారు. ఇప్పుడు చూపించేది అదే అన్నమాట. చాలా పెద్దగా ఉందండి ఇది మాత్రం. చూడండి వాటిని ఎలా కంట్రోల్ చేస్తున్నారు. అయితే ఇంకా చాలానే దున్నపోతులు అయితే తీసుకొని వస్తున్నారు, కానీ మాకు లేట్ అయిపోయింది, అప్పటికే టెన్ అవుతుంది. పిల్లలు కూడా సతాయిస్తున్నారు, అందుకని అయితే మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇదండి మన సదరు పండుగ విశేషాలు. అండ్ మీకు మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళైతే అట్లీస్ట్ ఈ విధంగా అయినా చూసి ఉంటారని అనుకుంటున్నాను. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటా మరి.